ఈ నెల పదిహేనున చిలకలూరుపేట సమీపంలోని బొప్పూడి గ్రామంలో bjp, tdp, jenasena మూడు పార్టీలు కలిపి నిర్వహించే భారీ బహిరంగ సభకు ప్రధాని మంత్రి narendra modi, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, jenasena అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొంటున్నారని bjp గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వల్లూరి జయప్రకాష్ నారాయణ అన్నారు. రాష్ట్ర ప్రజలు గత నాలుగున్నర సంవత్సరాలుగా అనేక సమస్యల మీద బాధపడుతున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచక పాలనని గద్దె దించేందుకు మిగతా పార్టీలతో పాటు జతకట్టి narendra modi నాయకత్వాన్ని ఆమోదించి ఆయన ఆలోచనలు ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ సభ ఉండబోతోందని అన్నారు. భారతీయ జనతా పార్టీ యొక్క నిర్దిష్టమైన లక్ష్యం ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి ఈ దేశం యొక్క సమఫలాన్ని అందించాలని గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ప్రధాని మంత్రి narendra modi దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించారని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కూటమి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం తథ్యమంటున్న వల్లూరు జయప్రకాష్ నారాయణతో మా special correspondent Kondalarao face to face.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో చిలకలూరుపేట సమీపంలోని బొప్పూడి గ్రామంలో ఈ నెల పదిహేడున ప్రధానమంత్రి మోడీ సభను సక్సెస్ చేయటానికి కూడా bjp, తెలుగుదేశం, jenasena నాయకులందరూ కూడా ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే దానికి సంబంధించి కమిటీలన్నీ కూడా వేసిన సందర్భం ఉంది. భూమి పూజ కూడా జరిగిన నేపథ్యంలో ఈ నెల పదిహేడున మోడీ సభకి ఎలా ఉండబోతుందనే దాని మీద కూడా మనతో మాట్లాడటానికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ bjp ఇన్ఛార్జ్ వల్లూరు జయప్రకాష్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ నెల పదిహేడున ప్రధానమంత్రి మోడీ సభ జరగబోతుంది చిలకలూరుపేట సమీపంలో. ఈ సభకి మీరు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
narendra modi గారి యొక్క ఖ్యాతి దేశవ్యాప్తంగా ఇవాళ బ్రహ్మాండమైనటువంటి పరిస్థితిలో ఉంటే, ఒక భారతీయ జనతా పార్టీ మూడు వందల డెబ్బై సీట్ల పైన దేశవ్యాప్తంగా పార్లమెంట్ సభ్యులను గెలిపించుకోవాలని, అదేవిధంగా ఎన్డీఏలో నాలుగు వందల పైన సీట్లతోటి అబ్కి బార్ narendra modi సర్కార్ పేరుతోటి రాబోయేటటువంటి రోజుల్లో ప్రచారం చేసుకోబోతా ఉన్నాం. ఇప్పుడు ఎన్డీఏలో కొత్తగా చేరినటువంటి తెలుగుదేశం కావచ్చు, గతంలో నుంచి మాతో మిత్రత్వం ఉన్నటువంటి jenasena సైనికులది కావచ్చు, మూడు పార్టీలతో కలిసి మొట్టమొదటి ఎన్నికల సభ, ఉమ్మడి సభ రేపు చిలకలూరిపేట పదిహేడవ తారీఖున అక్కడ ఉన్నటువంటి బొప్పూడి దగ్గర జరుగుబోతూ ఉంది. దానికోసం అని చెప్పి లక్షలాదిగా narendra modi గారి అభిమానులు, అదేవిధంగా తెలుగుదేశం, jenasena, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ కూడా తరలి రావటానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మూడు పార్టీలు కూడా కలిపి ఒక సమన్వయ కమిటీని వేసుకొని ఇవాళ అక్కడ కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లను కూడా బాగా చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలు గత నాలుగున్నర సంవత్సరాలుగా ముఖ్యంగా బాధపడతా ఉన్నారో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద గలం వినిపించేదానికోసం అని చెప్పి మూడు పార్టీలు కూడా సమైక్య వేదికగా దాన్ని నిర్ణయించుకోవటం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన ప్రీతమ ప్రధానమంత్రి narendra modi గారు రావటం ఆ సభకే కాదు, యావత్ రాష్ట్రానికి కూడా ఒక దశ దిశ చూపించేటటువంటి సభ కాబోతా ఉంది. ప్రజలందరూ కూడా స్వతహాగా వారందరూ కూడా కలిసి వారుగా వారికి వారుగా రావాలి అని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.
సార్, రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్డీఏ కూటమిలో jenasena ఉంది, bjp ఉంది, తెలుగుదేశం ఉంది. ఈ మూడు కూడా పదేళ్ల తర్వాత మళ్ళీ ఎన్డీఏలోకి తెలుగుదేశం వచ్చింది. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుంది?
అంటే రాజకీయాల్లో ఎప్పుడు ఏ ఏమి జరుగుతుందనేది ఎవరూ కూడా ఊహించలేము. కానీ ఒక్క విషయాన్ని మాత్రం మేము స్పష్టంగా ఈ సందర్భంగా చెప్పగలం. భారతీయ జనతా పార్టీ అధికారం కావాలని కోరుకునేది మిగతా కొన్ని పార్టీల్లాగా ఏదో ఈ అధికారాన్ని ఆస్వాదించాలని, దీన్ని ఎంజాయ్ చేయాలని కాదు. భారతీయ జనతా పార్టీ యొక్క నిర్దిష్టమైన లక్ష్యం ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు బలుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేదవారందరికీ కూడా ఈ దేశం యొక్క సమఫలాలు అందించాలని, వచ్చినటువంటి అధికారాన్ని ద్వారా ఏదైతే గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా narendra modi గారు మనం చూసాం, అది రోడ్ల వ్యవస్థకు కానివ్వండి, ఇంటింటికి కూడా నీటి పథకం కానివ్వండి, ప్రతి ఒక్క పేదవాడికి కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చినటువంటి గృహం కానివ్వండి, అదేవిధంగా మహిళల యొక్క ఆత్మగౌరవం కోసం చేసినటువంటి మరుగుదొడ్ల నిర్మాణం కానివ్వండి, వారిని ప్రతి దానిలో చట్టంలో భాగస్వామ్యం చేసుకుంటూ చేసినటువంటి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కానివ్వండి, వారి కోసం చేసినటువంటి వారికి సొంతంగా వారు ఎదగాలనే ఉద్దేశంతో మహిళల కోసం చేసినటువంటి ముద్రా యోజన కానివ్వండి, ఇలాంటి ఎన్నో పథకాలు కేంద్ర ప్రభుత్వం narendra modi గారి నాయకత్వంలో అధికారం చేపట్టిన తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో బ్రహ్మాండంగా చేపట్టడం జరిగింది. భారతీయ జనతా పార్టీ దక్షిణాదిని కూడా విస్తరించాలని ఒక దృఢ సంకల్పంతో కొంత భావసారూప్యత కలిగినటువంటి పార్టీలు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచక పాలనని గద్దెదించే దానికోసం మిగతా పార్టీలతో కూడా జతగట్టి వారందరూ కూడా ఎవరైతే narendra modi గారి నాయకత్వాన్ని ఆమోదిస్తూ దీని యొక్క ఆలోచనని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుందో అది ఆంధ్ర రాష్ట్రంలో కూడా జరిగే విధంగా ఈ సభ కూడా జరగబోతా ఉంది. కాబట్టి ఇప్పటికీ ఇప్పటివరకు రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ఖచ్చితంగా వందకి వంద శాతం ఇరవై నాలుగులో భారతీయ జనతా పార్టీ కూటమి, ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో అధికారంలో రావడం తథ్యం. రాబోయేటటువంటి రోజుల్లో ఒక బ్రహ్మాండమైనటువంటి పరిపాలన మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా జరిగే విధంగా భారతీయ జనతా పార్టీ పూర్తి భరోసాగా అయితే ఉంది.
సార్, మీరు కూడా ఒక పాదయాత్ర, మహాసంకల్ప యాత్ర కూడా చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ తొమ్మిదిన్నర ఏళ్ళ అరాచకాలు చేసింది ఎన్నో. మీ అభివృద్ధి మీరు చేసిన కార్యక్రమాలు కూడా ఏదో కేంద్రం నుంచి వచ్చిన కార్యక్రమాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసినట్టు కూడా క్రియేట్ చేసుకొని చెప్తుంది. మీరు ఎన్నో చేశారు. ఈ ఇలాంటిది రేపు స్టేజీ మీద ఏమన్నా ఉండబోతుందంటారా?
ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు స్టిక్కర్లు వేసుకుంటూ వారి పథకాలుగా చెప్పుకుంటూ ప్రజల్ని మోసం చేస్తూ ప్రజల యొక్క మాన ప్రాణాలని దోచుకుంటూ ప్రజలు కట్టేటటువంటి పన్నుల్ని తిరిగి ఇస్తున్నామన్న కనీస స్పృహ లేకుండా వారందరి యొక్క ఆలోచన ఏ రకంగా ఉందో మనం చూసాం. ముఖ్యంగా ఇవాళ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి పథకం పైన కూడా అది narendra modi గారు కేంద్ర ప్రభుత్వం తరఫున ఇస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం తనవిగా చెప్పుకొని ప్రతి చోట కూడా వారి పేరు, వారి తండ్రి గారి పేరు, వారి కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకుంటూ ప్రజలకి ఏ రకంగా అయితే మోసం చేస్తుందో అది ఎండగట్టేదానికి మాత్రం ఖచ్చితంగా రేపు రా రేపు జరగబోయేటటువంటి సభ ఒక వేదిక అయితే అవుతుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ ఏ రకంగా కంకణం కట్టుకుందో, ఏ రకమైనటువంటి ఆలోచనతోటి ఇప్పుడు దాకా చేసినటువంటి అభివృద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో కూడా ఈ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ ఏమి చేయదలుచుకుందనేది ఎన్డీఏ ప్లాట్ఫామ్ మీద, ఎన్డీఏ వేదికగా రేపు చిలకలూరిపేటలో సభలో జరగబోతా ఉందని చెప్పి మేము అందరం కూడా భావిస్తున్నాం. narendra modi గారు భారతీయుల యొక్క కళ అయినటువంటి అయోధ్య రామ జన్మభూమిలో రాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరిగిన తర్వాత వస్తున్నటువంటి తొలి సభ కాబట్టి narendra modi గారిని ప్రజలందరూ కూడా ఒక రాముడిగా కీర్తిస్తూ చూసేటటువంటి సభ కాబట్టి రా మంచి రామరాజ్యం ఏ రకంగా అందించవచ్చో narendra modi గారు రేపు రాబోయే రోజుల్లో చెప్పబోతా ఉన్నారు.
సార్, చివరిగా ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా మీరు టికెట్ ఆశించిన సందర్భం అయితే ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ టికెట్ దక్కించుకుంది. దీని మీద మీరు అసంతృప్తి ఉన్నారా?
ఒక్క విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీలో పనిచేసేటటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా, అది కేవలం గుంటూరు పశ్చిమ నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ ఇవాళ narendra modi గారి యొక్క అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం వల్ల అభివృద్ధి చెందినటువంటి ఆంధ్ర రాష్ట్రంతో కలిపి భారతీయ జనతా పార్టీ యొక్క ఓటు బ్యాంకు గణనీయంగా పెరిగినటువంటి మాట వాస్తవం. కాబట్టి ప్రతి ప్రాంతంలోనూ కూడా మనం చూసినట్లయితే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా భారతీయ జనతా పార్టీ తరఫున అనేక మంది అభ్యర్థులు, కనీసంగా ఇప్పుడు గుంటూరు వెస్ట్ నియోజకవర్గం చూసుకుంటే సుమారుగా పదిహేను ఇరవై మంది ఇక్కడి నుంచి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు టికెట్ను ఆశిస్తూ ఉన్నారు. కాకపోతే నేను ఇక్కడ వెస్ట్ నియోజకవర్గ కన్వీనర్గా ఉన్నాను కాబట్టి పాదయాత్ర సందర్భంలో ప్రజల నుంచి వచ్చినటువంటి ఆదరణ చూసి, narendra modi గారి పట్ల వాళ్ళు కలిగినటువంటి నమ్మకాన్ని చూసి నేను భారతీయ జనతా పార్టీ తరఫున ఇక్కడ పోటీ చేద్దామనుకున్న మాట వాస్తవం. అది కనుక పార్టీ ఆదేశం ఇస్తే.
అదేవిధంగా తర్వాత తదనంతర కాలంలో జరిగినటువంటి పొత్తులు ఏవైతే జరిగినాయో అటు tdp తోటి jenasena తోటి భారతీయ జనతా పార్టీ తరఫున అభ్యర్థిగా నేను కూడా కేంద్ర మా మా పార్టీకి అభ్యర్థించుకోవడం జరిగింది. దాని మీద పార్టీ నాయకత్వం ఏ రకమైన నిర్ణయం తీసుకున్నా మేము దానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు పొత్తులో ఎవరికి ఇచ్చారు, ఎవరికి చేస్తారనేది ఇప్పటికే అప్రస్తుతం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, కార్యకర్తగా నాకు ఒకటే ఆలోచన, ఎన్డీఏ ప్రభుత్వం రావాలా, కేంద్రంలోనూ ఏ రకంగా అయితే narendra modi గారి పరిపాలన ఉందో అటువంటి పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో కూడా narendra modi గారి నాయకత్వంలో జరగాలి అనేది మా ఆలోచన తప్పితే ఇక్కడ టికెట్లు ఎవరికి ఇచ్చారు, ఎవరితోటి పోటీ చేయాలి, ఏ పరిస్థితులు ఉంటాయనే ఆలోచనతో మాకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అవసరం లేదు.
కేంద్ర ప్రభుత్వంలో narendra modi ఆలోచన సందర్భంగా కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా అలాంటి ప్రభుత్వమే ఏర్పడాలంటే ఖచ్చితంగా narendra modi గారి నాయకత్వంలో మేమంతా కూడా పనిచేస్తాము. ఎప్పుడు కూడా bjp టికెట్లు ఎట్లా ఉన్నా కానీ అందరం కలిసి పనిచేస్తామని చెప్పి కూడా వల్లూరు జయప్రకాష్ నారాయణ అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ ఉపేంద్రతో కొండలరావు, గుంటూరు.